ఏనా ఇదేనా? ఇవన్నీ లేచేలాగా ఉన్నాయి నాన్న.
లేత కొయ్యకు అది. ఇదిగోండి చూడండి, మనకి జీడి గింజలు అయితే ఎలా కాస్తున్నాయి, పచ్చి గింజలండి.
మీ తమ్ముడు రాను
ఇదిరా ఈ చేను.
బోర్డు దొరికేది అని అన్నాడా మీ నాన్న?
అవి
కొండొచ్చుదా?
కొయ్యకప్పుడు
చూపిస్తాను.
చూపించు.
ఆన్ చేసావా? ఇగోండి పచ్చెక్కలు కోసుకోవడానికి అయితే వచ్చామండి. మా మామగారు కౌలుకు తీసుకున్న పొలం ఇదేనండి.
అది ఆ రెండు
ఇంకా అన్నీ అటు
తప్పెక్కలు అవి బాగా ముదరాలి గింజ. ముదిరినప్పుడు మనకి పని చేస్తాయి కూరకి.
కరెంట్ పోతే కోతలు కరెంట్ పోతే ఇవన్నీ లేక
అక్కడ ఉన్నాయి నడు.
ఇగో ముదరదేనా?
ఇగో ముదరయ్య అసలు ఈ తక్కువ మళ్ళీ పాడేస్తున్నాను.
పైన ఉన్నాయి బుజ్జి, ఆడొస్తే ఏదన్నా అందిపించుకుందరు, పూత రాలిపోద్ది.
అంతిపించుకుంటాం కర్ర ఉందా?
ఇది
కష్టపడి కోసుకున్నారు అనుకోవాలిగా, నువ్వు కూడా అనిపించుకుంటుంది. చేతున్నా
లైన్లోనే ఉంది,
మొత్తం ఎక్కేస్తాయి మరి.
కట్ చేసేస్తాడు.
మనం ఇలాగా తొడుము లావుగా ఉన్నది కోసుకోవాలండి, అప్పుడు మనకి ఇందులో పప్పు అనేది ఉంటుందండి.
అది కూడా అందిపించుకో.
ఇదా
పూత రాలిపోతే అదమ్మ, జాగ్రత్తగా కొయ్యి.
అంతేలే. ఇప్పుడిప్పుడే ఈ కాతని వదినా
వచ్చే నెలలో కాయాలా, కానీ ఇది ముద్రకాక ముందు కాసేస్తుంది అనమాట.
చూడు, ఇంక పైన ఉన్నాయి అంత ఏమో.
మనం అటు వెళ్ళేటప్పుడు ఆ చెట్టు నుండి ఉండాలి, వెళ్దామా?
మరి మనవి కాదు. ఇదిగోండి, ఇదైతే పోతండి, జీమాడ తోట అండి. ఇదిగోండి, ఇవైతే పిందులండి. ఇవి ఇవైతే ఇంకా పెద్దవి అవ్వాలండి. ఇదిగోండి వదినా నడు, ఇంకెదరు ఉన్నాయటవా? ఈ ముద్రకాపు ఇలాగ నెతుక్కుని నెతుక్కుని కోసుకోవాలి మనం.
మనకి సీజన్లోనైతే, కాసే సీజన్లోనైతే ఎక్కువ ఉంటాయి.
ప్రతి చెట్టుని కూడా ఉంటాయా?
ఇప్పుడు మరి ఎక్కడెక్కడ సీజన్ కాదు కదా, వస్తున్నట్టున్నాడు తమ్ముడు. ఇదిగో ఇది మొదలలేదు ఇంకా, లేదు.
ముదరదేనా అది? లేద్దా
ఈ లేత ఈ కోసుకోకూడదు, పప్పు ఉండదు.
పప్పు ఉండదా?
మూట పడిపోయింది.
అయ్యయ్యో తీది బాగుంది.
కొయ్యి, నేను తీస్తా. ఇదిగో ఉందో లేదో ఏ కాయలే చూపించు. మనకి సీజన్లోనైతే చాలా కాయలు దొరుకుతాయి.
చాలా కాయలు చెట్టు నిండా కాసేస్తాయి.
ఈ చెట్టు మందేనా? పప్పర పనసకాయ చెట్టు
ఏం మరి మనయ్య రైతులు
నడు కాయ చూపిద్దు. కానీ మనకు మామిడికాయలు కూడా దొరుకుతాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అయితే మీరు కాయలు పచ్చడికి ఏం కొనుక్కోక్కర్లే.
కొనుక్కోకర్లు ఇవన్నీ కాసేస్తాయి. అండి కొబ్బరి పనస చెట్టు అండి. ఇదిగోండి చిన్న చెట్టే కానీ పిందుల మీద ఉందండి. ఇదిగోండి కాయ అండి, పెద్ద కాయ అండి. ఇదైతే పలకానికి వచ్చిందండి. ఒక కాయ అయితే మేము కోసుకుని వెళ్ళి మేమైతే తిని చూపిస్తామండి ఎలాగొన్నది. ఇప్పుడు మనకు పప్పర పనసకాయల్లో రెండు రకాలు ఉన్నాయండి. తెల్లవి ఉన్నాయండి, రెడ్డి ఉన్నాయండి. ఇది ఏదనేది మేమైతే చూసి చెప్తామండి. ఇదిగోండి మామిడి చెట్టు అండి. చెట్టు నిండా పూత ఉందండి. ఈ పూత అయితే ఎర్రగా ఉందండి. ఇదంతా పూత రాలకుండా కాయలు కాస్తే మాత్రం మాకైతే పచ్చడి ఈ సంవత్సరం పట్టేస్తామండి. ఇదిగోండి ఇది ఇంకో చెట్టు అండి. ఈ పూత అయితే పచ్చగా ఉన్నదండి, తెల్లగా ఉన్నదండి. మరి ఏం కాయలు అనేది నాకైతే తెలియదండి. చెట్టు నిండా అయితే పూత అయితే ఉందండి. కాయలు కాసాకైతే మళ్ళీ కాయలతో మీకు చెట్టు అనేది మీకు చూపిస్తానండి, చూడండి. అక్కడైతే పైన ఉంది, పైన రబ్బన ఉన్నాయి అక్కడ.
ఇదిగో సంచి
చెట్టుకో ఒకటి దొరుకుతుంది అంతే. ఎక్క మనం ఎప్పుడు దాకా ఎతకాలి.
చూడు, చూసి ముదిరి అయితే కొయ్యి, లేత అయితే వద్దు, పప్పు ఉండదుగా.
ఇది
తిరగాలి. అందరూ చెట్టు కాదు, ఒక చెట్టు ఎక్కుతాం అనుకో.
అవన్నీ మొదలే కోసి
పచ్చెక్కలండి ఇవి. ఈరోజు అయితే కూర అయితే వండి అయితే మీకు అయితే చూపిస్తామండి. కింద చూసుకున్నాడు అండి, పాములు గట్రా ఏమిటి ఉంటాయి.
సరే సరే
అక్క చూడొచ్చు, చూసుకుని నాడుండే కింద పాములు గట్రా ఏమిటి ఉంటాయి.
సరే సరే. చెట్టు చుట్టూరు తిరిగిరా ఒక కూడా దొరకలేదు.
అయితే ఒక నెల అయితే మొత్తం ఎక్కువ ఎక్కువగా కాస్తూ ఉంటాయి.
ఇంకోటి ఉన్నట్టు ఉంది, ఇంకోటి ఉంది.
అది అది లేత ఎక్కుతుంది, కుదరదు కాదు. నెల రోజులు అయితే కాయలు పచ్చెక్కలు అయితే మనకి ఎక్కువ దొరుకుతాయి. అప్పుడైతే మళ్ళీ ఇంకో వీడియో అయితే తీద్దాం.
ఇది సీజన్ కాదు.
ఇప్పుడైతే సీజన్ కాదు కాబట్టి
అక్కడ టేస్ట్
అయిగండి కాయలు అయితే కోతుందండి సుబ్బలక్ష్మి అయితే. చిన్నప్పుడైతే మా నాన్నమ్మ అయితే చేసేదండి, పచ్చడి చేసేదండి, పచ్చిమిరకాయలతో పచ్చడి చేసేదండి, చాలా బాగుండేదండి.
చాలా బాగుంది.
ఇదిగోండి చెట్టు అయితే మనకి
పల్లెటూరులో అయితే మనకు అన్నీ జరుగుతాయి.
చెట్టు అయితే బాగా అయితే కాపు అయితే కాసిందండి చింతకాయలు. ఇక్కడైతే మనకి రెండు చెట్లు ఉన్నాయండి. ఇదో చెట్టు అండి, ఇదో చెట్టు అండి, రెండు చెట్లు అయితే ఉన్నాయండి మనకి. చింతకాయలు అయితే కాయలు అయితే ఫుల్గా అయితే కాసినాయండి. మళ్ళీ కాయలు మళ్ళీ పండిన తర్వాత అయితే మళ్ళీ మీకు అయితే చూపిస్తామండి.
నువ్వు నేను ఫోన్ చేసేటప్పుడే దారిలో ఉన్నాను. అది అప్పుడు దాకా చూసాను, ఒంటి గంట దాకా వస్తాడని.
ఇంకో చింతకాయలండి.
ఫోన్ చేశాడా?
అదేది చేలో నుంచి అయితే ఇంటికైతే వచ్చేస్తున్నామండి మేమైతే. అయిపోయిందండి చేలో చూసారు కదండి, ఇక్కడ కూడా తెచ్చాం కదండి. ఇంటికైతే వచ్చేస్తున్నామండి మేమైతే.
మా మామయ్య గారు కౌలు తీసుకున్న పొలం అయితే వెళ్ళాం కదండి మేము. అక్కడ నుండి ఏమేమైతే తీసుకొచ్చానో మీకు అయితే చూపిస్తానండి చూడండి. పప్పర పనసకాయ తెచ్చామండి. ఇందాక మీకు వీడియోలో చూపించాను కదండి చెట్టు, ఆ చెట్టుదేనండి. తిని ఎలాగ ఉన్నది మీకు అయితే చెప్తానండి. చింతకాయలు తీసుకొచ్చామండి. పచ్చిక్కలండి. ఇవిగోండి పచ్చికలు చూసారు కదండి, తాజాగా ఉన్నాయి. మన మాకై మనకైతే ఇందులోను పచ్చిది పప్పు అయితే ఉంటుందండి, జీడిపప్పు చాలా రుచిగా ఉంటుందండి. ఇది వండుకుంటే మనకి చాలా బాగుంటుంది, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మాకైతే పల్లెటూరులో అయితే ఇవన్నీ దొరుకుతాయండి. నేనైతే రేపు పొద్దున అయితే పచ్చి రొయ్యలు పచ్చి జీడిపప్పు అయితే వేసి అయితే ఒక కూర అయితే వండుతానండి. రేపు పొద్దున్న చూద్దరుగానండి.